నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం మనం చూసుకుంటే కువైట్లో ఉన్న పౌరులు మరియు ప్రవాసుల డిగ్రీ సర్టిఫికెట్ల పరిశీలనను చేపట్టింది. దీనికోసం ప్రత్యేకంగా ఒక యంత్రాంగాన్ని ఏర్పాటు చేసి రెండు వేల సంవత్సరంలో కువైట్లో ఉద్యోగం పొందిన వారు ఎవరైతే ఉన్నారో రెండు వేల సంవత్సరం తర్వాత వారి యొక్క డిగ్రీ సర్టిఫికెట్లను మరొకసారి తనిఖీ చేయాలని చెప్పి కువైట్ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. దీనికి సంబంధించి కువైట్ విద్యా మంత్రిత్వ శాఖ తన యొక్క మంత్రిత్వ శాఖలో వివిధ రంగాలలో ఒక లక్ష నలభై వేల మంది పనిచేస్తూ ఉన్నారని చెప్పి ఆ యొక్క ఉద్యోగులకు సంబంధించిన డిగ్రీ సర్టిఫికెట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ సంబంధిత అధికారులకు సమర్పించాలని చెప్పి సంబంధిత అధికారులకు సమర్పించిన తర్వాత ఆ యొక్క సర్టిఫికెట్లు ఒరిజినలా లేదా డూప్లికేటా అని చెప్పేసి అధికారులు విచారణ చేసి పరిశీలన చేయనున్నారు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే చాలా మంది డిగ్రీ సర్టిఫికెట్లు నకిలీవి పెట్టి ఆ సమయంలో కువైట్ లో ప్రభుత్వ ఉద్యోగం పొంది దాదాపు ఇరవై మూడు సంవత్సరాలను ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి కువైట్ ప్రభుత్వం నుంచి దొంగ సర్టిఫికెట్ల ద్వారా జీతాలు పొందుతూ ఉన్నారు. అటువంటి వారినందరినీ గుర్తించి వారిని ఉద్యోగాల నుంచి తొలగించి ప్రవాసులైతే కువైట్ దేశం నుంచి బహిష్కరించి వారి స్థానంలో ఎవరైతే అర్హత కలిగిన ఉద్యోగులు ఉన్నారో, అర్హత కలిగిన పౌరులు ఉన్నారో వాళ్లకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి కువైట్ ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఇలాగే మనం చూసుకుంటే చాలా మంది భారతీయ ఇంజనీర్లు కూడా దొంగ సర్టిఫికెట్లు పెట్టి కువైట్ లో ఉద్యోగం పొందారు. కొంతమందిని అరెస్టు చేసి జైల్లో వేస్తే మరికొంతమంది కువైట్ దేశం నుంచి తప్పించుకొని ఇండియాకు రావడం జరిగింది. ఇటువంటి వారందరినీ గుర్తించి అర్హులైన వారికి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి కువైట్ ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఎవరైనా ఇప్పటికైనా సరే దొంగ సర్టిఫికెట్లు పెట్టి మీరు ఉద్యోగం పొంది ఉంటే ఇప్పుడే మీరు ఇండియాకు రావడం మంచిది. ఎందుకంటే కువైట్ అధికారులు గుర్తించి మిమ్మల్ని అరెస్టు చేసి జైలు పాలయ్యే బదులు ఇప్పుడే ఏదో ఒక సెలవు పెట్టుకోనో లేకపోతే సాఫర్ వెళ్తూ ఉన్నారని చెప్పి ఇండియాకు రావడం మంచిదని చెప్పేసి చాలా మంది తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.